జరుగు, అది చూడక
అన్న కొంచెం జరగాలి, ఇంకా కొంచెం జరగాలి.
జరుగుండ్రు, ఏం కాదు, పడతారు ఫోటోలు, ఏం కాదు. ఇక ఆయన- అన్న ఒకసారి జరగమని చెప్పి వీళ్ళకు. మీరు చెప్తారా కొంచెం గట్టిగా చెప్తారు. ఆ, బరాబరే. ఆ, మీరు ఓకే. రవణ మా కొంచెం వెనక జరుగు, కొంచెం అందరూ.
జై స్వతంత్ర భారత్ కే
జై బోలో స్వతంత్ర భారత్ కే, మహాత్మా గాంధీ కే, వల్లభాయ్ పటేల్ కే జై. బోలో గణతంత్ర దినోత్సవం.
సరే సరే.
నాడు స్వతంత్రం కొరకు పోరాడినప్పుడు ఈ దేశంలో ఈ యొక్క పార్టీలు బీజేపీ కానీ ఇతర అతర తోక పార్టీలు ఏవి లేవు. కనుక ఈరోజు ఒక చరిత్ర కలిగినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి మరి అదేవిధంగా లౌకిక శక్తులను కూడగట్టుకొని ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ఈరోజు డెమోక్రసీని కాపాడుతూ ఉండేటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఎంతో స్వతంత్రానికి మరి పోరాటం చేసి నెహ్రూ కుటుంబము ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబాన్ని దేశ ప్రజలు గమనిస్తూ రాబోయేటువంటి రోజుల్లో మరి ఈరోజు మరి ఒక గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మనము శ్రీమతి నెహ్రూ కుటుంబము కి చెందినటువంటి తెలంగాణ ఇచ్చినటువంటి శ్రీమతి సోనియా గాంధీ ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు చెప్పాదో ఆ పథకాలను ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాలుగు పథకాలు ఈరోజు మరి రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని నాలుగు పథకాలు పేదలందరికీ మరి ఇందిరమ్మ ఇండ్లు కట్టించే కార్యక్రమం, అదేవిధంగా ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఈరోజు పేదలు కూలీలు వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం, రైతులకు పెట్టుబడి కొరకు ఎకరాన మరి వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు మరి రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఒక గణతంత్ర దినోత్సవం నాడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు లాంచింగ్ చేసి పేదలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, కూడు గూడ నీడ కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు మరి యొక్క నాలుగు పథకాలను కూడా లాంచింగ్ చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో కూడా ఈరోజు భూపాలపల్లి మండలంలో మరి గిరిజనులు ఉన్నటువంటి ఎక్కువ గ్రామం రాంపూర్ను చిక అదేవిధంగా చికినిపల్లిని మరి అదేవిధంగా ఎంచుకొని, అదేవిధంగా మండలానికి ఒకటి బుర్రకాయలగూడెం గణపురం మండలంలో ఏదైతే గిరిజనులు ఉన్నటువంటి ఎస్సీలు ఉన్నటువంటి గ్రామాన్ని ఎంచుకొని, అదేవిధంగా రేగొండలో ఒకటి, ప్రతి మండలానికి కూడా ఒక గ్రామాన్ని ఎంచుకొని ఈరోజు పేదలకు సమాంతరంగా ఇండ్లు కట్టియాలని రాబోయే నాలుగు సంవత్సరాలలో ఏదైతే ప్రజాపాలనలో నిన్న జరిగినటువంటి మొన్న నాలుగు రోజులు జరిగిన గ్రామ సభలలో పేదలు పెట్టుకున్నటువంటి నిరుపేదలకు రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు జమ చేయడం కానీ, రైతు భరోసా కానీ, రైతులకు పట్టాలు కానీ, వాటి రైతులకు పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ప్రభుత్వము మరి ఒక స్వతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి గణతంత్ర దినోత్సవం నాడు లాంచింగ్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో నెహ్రూ కుటుంబం వారసుడు రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా అవసరం ఉన్నది. రెండుసార్లు అవకాశం వచ్చినా ఈరోజు ఈ దేశం కొరకు ప్రధానమంత్రిని పక్కబెట్టి దేశం బాగుండాలని ఒక సంస్కరణకర్తను మరి కీర్తిశేషులు మన్మోహన్ సింగ్ గారికి అవకాశం ఇచ్చినటువంటి ఆ నెహ్రూ కుటుంబం గురించి భారతదేశ ప్రజలు, మేధావులు, మరి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ ఈ జిల్లా ప్రజలకందరికి కూడా మరి డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై బోలో గణతంత్ర భారత్ కి జై, బోలో గణతంత్ర భారత్ కి.